విశాఖ జిల్లాలో ఆటోలు వ్యాన్లు బంద్ను సమ్మె జయప్రదం చేయండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వాన వామనమూర్తి డ్రైవర్లు పిలుపునిచ్చారు మే ఇరవై నాలుగున దేశవ్యాప్తంగా జరుగు సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోలు బంద్ జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు వ్యాన్లు బంద్ చేసి ప్రభుత్వాన్ని తెరిపించాలని కోరుతూ ఇక పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఆర్టీసీ ఇన్ గేట్ వద్ద ఆటో డ్రైవర్లు ప్రచార కార్యక్రమం జరిగింది కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏపీ ఆటో డ్రైవర్స్ అండ్ వోకర్స్ ఫెడరేషన్ ఏఐటీసీ రాష్ట్ర సమితి ప్రధాన కార్యదర్శి జీవానమూర్తి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని మే ఇరవై సార్వత్రిక సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ను జయప్రదం చేయాలని డ్రైవర్లు పిలుపునిచ్చారు هي اوتر لو سكي سوري سكي سوري ماريكا بين تي تي بيتا وندر لو سكي سوري سكي سوري 80 نذر جي چارو تگه سن مي گاميل بوند جي پرون جيي ني 25 دينس تان جي چارو تگه سن مي گاميل بوند جي جي پرون جيي ني هيي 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 هي విశాఖ జిల్లాలో ఆర్గోల పల్లిని చేప్రదం చేయండి విశాఖ జిల్లాలో ఆర్గోల పల్లిని చేప్రోలు చేయండి శాఖ నగర పరిధిలో ఆర్గోలి పార్టీ ఈ సలవాలు ఇవ్వాలి శాఖ నగరంలో ఆటోలి పార్టీ సలవాలు ఇవ్వాలి చేయాలి అప్పటివ పోలింగ్ ఈ చాలా చేయాలి

మే ఇరవై ఇరవైవ తారీఖు నాడు కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకు వ్యతిరేకంగా మే ఇరవైనా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలు సమ్మె సమ్మెట చేపట్టాయి వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోల బంద్ను పాటించి ప్రభుత్వాల కళ్ళు తెరిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటీ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం ఈ సమ్మె బంద్ అనేటువంటిది ఇవాళ ప్రభుత్వాలు కార్పొరేషన్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒక పోటీ కడుపు నిండిన ఆటో డ్రైవర్ల మీద చిల్లర వర్తుల మీద పేద కార్మికుల మీద భారాలు ఇస్తున్నారు ఈ భారాలకు వ్యతిరేకంగా మే ఇరవై జరిగేటువంటి ఈ సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు అధికారంలో ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహనం ఇస్తా పదిహేను వేలు ఇస్తానన్నారు జీవా నెంబర్ ఇరవై ఒకటి ముప్పై చేస్తానన్నారు డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలల్లో స్కాలర్షిప్లు ఉన్నారు ఏ వందీ కూడా రోజు అమలు చేయలేదు సార్ కదా ఇవాళ ఏమైనా అంటే డబ్బు లేదని చెప్తున్నారు మరి ఎమ్మెల్యేలకి మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు మరి డబ్బులు లేనప్పుడు ఆలు కలిగిస్తున్నారు ఊటికి లేని పేదవాళ్ళు డబ్బులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారనేటువంటి అర్థమవుతున్నందులో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేంద్ర ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇస్తానన్న వాహన మిత్ర పదిహేను వేలు ఇవ్వాలి పిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి జీ ధరల పెంచేటువంటి జీవాలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని ఏదైతే డీజిల్ పెట్టుబడులు ఆటో అదుపు పెంచారు వాటి ధరలు ఆటో డ్రైవర్ జీవనోపాధి కల్పించాలని నగర పరిధిలో ఓబా ఓలా రాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్ జీలించకు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షాలో గత ఆందోళన చేపడతానే ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం పెంచిన ధర